అరణ్యంలో యోహానుకు దేవుని వాక్యం రాగా యొర్దాను పరిసరాల్లో తాను ప్రబోధాలు చేస్తూ పశ్చాత్తాపార్థమైన బాప్తిస్మము, పాపక్షమాపణ ప్రకటించాడు.
మీ పాపాల నుండి తిరగండి, బాప్తిస్మం పొందండి, దేవుడు మీ పాపాలు క్షమిస్తాడు. ప్రవక్త యెషయా గ్రంథంలో ప్రవచించిన విధంగానే అరణ్యంలో ఎవరో కేకలు వేస్తున్నారు, ప్రభువు కొరకు మార్గాన్ని సిద్ధం చేయండి, ఆయన ప్రయాణానికి త్రోవను సరళం చేయండి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండ మెట్ట చదును చేయబడును, వంకర మార్గములన్నీయు సరిగా చేయబడును, కరకు మార్గములన్నీయు నున్నన చేయబడును. సకల మానవ జాతి ఆ దేవుని రక్షణను చూస్తారు.
మేమేం చేయాలి?
మేమేం చేయాలో చెప్పు.
ఓ సర్ప సంతానమా,
మమ్మల్ని ఏం చేయమంటారు?
చెప్పండి, మేము ఎటువైపు వెళ్ళాలి?
ఎవరికైనా ఒక్కడికి రెండు అంగీలున్నచో లేని వారికి ఎవరికైనా తప్పకుండా ఇవ్వాలి. భోజనం ఉన్నవాడు పంచుకోవాలి.
బోధకుడా, మేము సుంకము వసూలు చేసేవాళ్ళం, మరి మేమేం చెయ్యాలి?
ఏర్పరచినంత కంటే ఎక్కువ తీసుకోవద్దు.
అయితే మా సంగతి ఏమిటి? మేమేం చేయాలి?
ఎవరి వద్ద బలవంతంగా డబ్బు తీసుకొనవద్దు. ఎవరి మీద అపనింద మోపవద్దు. మీ జీతంతోనే తృప్తి పొందండి.
ఇలా చూడు, నీవు క్రీస్తువా?
నేను మీకు నీళ్లలో బాప్తిస్మమిస్తున్నాను. అయితే నాకంటే శక్తిమంతుడు ఇంకొకడు వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారునైనను విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధ ఆత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. చేట ఆయన చేతిలోనున్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరిని అగ్నితో పొట్టు కాల్చివేయును.
అప్పుడు పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో యేసుమీద వ్రాలాడెను.
అప్పుడొక శబ్దం ఆకాశం నుండి ఇలా పలికింది, నీవు నా ప్రియకుమారుడవు, నీయందు నేను ఆనందిస్తున్నాను.